అందరు నాయకులకి నమస్కారం. ముందుగా యాక్సెప్ట్ my apology because నేను అక్కడ పాల సముద్రంలో చిన్న ప్రోగ్రామ్ ముందుగా ప్రీఫిక్స్ ఉందని వెళ్ళాల్సి వచ్చింది, దానివల్ల లేట్ అయిపోయింది. సో ఎనీవే, మొత్తానికి లాస్ట్కి అయినా రాగలిగాం, మీతో మాట్లాడటానికి అవకాశం తీసుకోగలిగాం కాబట్టి హ్యాపీ టు స్టాండ్ here. అయితే జిఎస్టి మన వక్తలంతా మాట్లాడుతున్నారు. జిఎస్టి అనేది మన దైనందిన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ట్రేడర్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కానీ, తర్వాత వెహికల్స్లో కానీ, లేకపోతే మనం డే టు డే కన్జ్యూమ్ చేసే వస్తువులన్నిటి మీద కూడా జిఎస్టీ అనేది ఒక భాగం అయిపోయింది. మీ అందరికీ తెలుసు, జిఎస్టీ అనేది గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. అంతకుముందు ఉన్న సేల్స్ ట్యాక్స్ని, సర్వీస్ ట్యాక్స్ని మెర్జ్ చేసి చేశారు. అయితే గత వన్ ఇయర్గా అది రెండు వేల పద్దెనిమిదిలో వస్తున్నట్టుంది, పద్దెనిమిది పంతొమ్మిదిలో. అప్పటి నుంచి కూడా జిఎస్టీ యాక్ట్ కన్సాలిడేట్ అవ్వలేదు. ఏదైనా ఒక చట్టం వచ్చిన తర్వాత కన్సాలిడేట్ అవ్వాలి, దాన్ని ఇంప్లిమెంట్ అవ్వాలి. ఆచరణలోకి వచ్చిన తర్వాత దాని మీద వచ్చిన సమస్యలకి ప్రభుత్వానికి ఒక వ్యూ ఉంటుంది, మన ప్రజలకు ఒక వ్యూ ఉంటుంది. ఈ ప్రజలకు ఉన్న వ్యూలో మనం ప్రభుత్వం చెప్పింది నచ్చకపోతే మనం అప్పీల్కి వెళ్తాం. దానికి జిఎస్టీ ట్రిబ్యునల్ అంటాం, జిఎస్టీ కోర్టులు ఉంటాయి. వాటిలో ఇంకా ఫైనలైజేషన్ రాలేదు. ఒక నిర్ణయంలో కానీ ఏదన్నా ఒకటి డిస్ప్యూట్ వచ్చి అప్పీల్కి వెళ్ళుంటే ఇంతవరకు వానికి మనకి ఫైనలైజేషన్ రాలేదు. ఈ లోపు ఆ ఫైనలైజేషన్ వచ్చిన తర్వాతనే ఆ చట్టం కన్సాలిడేట్ అవుతుంది. అవన్నీ పెండింగ్ దశలోనే ఉన్నాయి చాలా వరకు. చిన్న చిన్న ఇష్యూస్ వచ్చి అయిపోయినాయి, కానీ పెద్ద ఇష్యూస్ అన్నీ ఇంకా అన్సెటిల్, రిమైన్ అన్సెటిల్ ఉన్నాయి. అయితే ఈలోపు ఈ రేట్లు రకరకాలుగా ఉన్నాయి, నాలుగైదు స్లాబ్స్, ఆరు స్లాబ్స్ కూడా ఉన్నాయి. దీన్ని రేషనలైజ్ చేసుకున్నాం. చాలామంది ట్రేడర్స్ నుంచి, చాలామంది చార్టెడ్ అకౌంటెంట్స్ నుంచి, కాస్ట్ అకౌంటెంట్స్ నుంచి, ప్రొఫెషనల్స్ నుంచి, అడ్వకేట్స్ నుంచి, వ్యాపారస్తుల నుంచి, వీళ్ళందరి నుంచి డిమాండ్ వచ్చింది గవర్నమెంట్కి. ఇన్ని స్లాబ్లు మాకు కష్టం అవుతుంది, ప్రతి రెండు నెలలకి రిటర్న్, మీకు రిటర్న్ ఫైల్ చేసే వాళ్ళకి అనుభవం తెలుసుంటుంది. ప్రతి నెల డబ్బులు కట్టాలి, ప్రతి మూడు నెలలకి రిటర్న్ ఫైల్ చేయాలి, అదంతా ఆన్లైన్ చేయాలి, మళ్ళీ సంవత్సరానికి ఒక యాన్యువల్ రిటర్న్ ఫైల్ చేయాలి, ఫామ్ నైన్, ఫామ్ సెవెన్ ఇట్లా ఉంటాయి. సో ఇదంతా కాంప్లికేట్ అయిపోయింది. కాంప్లికేట్ అయిపోయి సామాన్య ప్రజలకి అందుబాటులో లేని పరిస్థితిని తీసుకొచ్చారు. మన కంప్లైంట్స్ డబ్బులు కట్టడం కూడా ఆన్లైన్ అయిపోయింది.
మనం ఏదో బ్యాంకులో వెళ్ళి కట్టేస్తాం, చలాన్ తీసుకోండి అనే పరిస్థితి కాకుండా అయిపోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ కౌన్సిల్ని ఏర్పాటు చేసి రేషనలైజేషన్ ఆఫ్ జిఎస్టీ చేశారు. దానివల్ల ఏమవుతుందంటే రెండే స్లాబ్లు పట్టుకున్నాం. ఉన్న స్లాబ్స్ అన్నింటినీ ఇరవై ఎనిమిది దాన్ని పద్దెనిమిది తీసుకురావటం, పన్నెండు స్లాబ్ని ఐదుకు తీసుకురావటం, ఫైనల్గా ఇప్పుడు ఐదు పద్దెనిమిది దాకా రెండు స్లాబ్స్ పెట్టుకున్నాం. కొన్ని ఐటమ్స్ ఇటు జరిపాం, కొన్ని ఐటమ్స్ ఇటు జరిపాం. అయితే నలభై పర్సెంట్ స్లాబ్లు ఉన్నాయి, అట్లాగే ఉన్నాయి. అవి కొన్ని కాస్మెటిక్స్ మీద, కొన్ని మీద ఉన్నాయి, అట్లాగే ఉన్నాయి. ఈ రెండు స్లాబ్స్ మాత్రం ఇప్పుడు మన మీదకి రేషనలైజ్ చేసి మొన్న ఇరవై రెండో తారీఖు నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. దీనివల్ల ఎఫెక్ట్ ఏంటి? దీనివల్ల ప్రజలకు కలిగే ప్రయోజనం అంటే, ప్రభుత్వానికి కలిగే ప్రయోజనం ఏంటి, ప్రభుత్వానికి కలిగే నష్టం ఏంటి? రమారమిగా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎనభై వేల నుంచి నూట లక్ష యాభై వేల కోట్లు దీనివల్ల కలెక్షన్ తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటివరకు ఎవరు అనుకోలేదు. అయితే దాని ప్రభావం వల్ల మన రాష్ట్రం కూడా దెబ్బతింటుంది. మనకు కూడా జిఎస్టీ షేర్ వస్తుంది. మనం ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇటు కడతాం. అయితే దానిలో కూడా మనం ఎనిమిది వేల నుంచి పదివేల కోట్లు పర్ మనకి నష్టం వచ్చే అవకాశం ఉంది. నష్టం ఇన్ the sense collection తగ్గుతుంది, నష్టం కాదది, ప్రభుత్వానికి కలెక్షన్ తగ్గుతుంది. అయితే ఎందుకు చేస్తున్నారు ఇంత? ఈ ఈ డబ్బులన్నీ కలెక్ట్ అయితే కదా మళ్ళీ మనకి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేది, ఈ డబ్బులన్నీ తీసుకుంటే కదా మళ్ళీ మనకి అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చేది. ఈ రెండు తగ్గిపోతే మనకి ఈ రెండు తగ్గిపోతాయని ప్రజల్లో ఒక అపనమ్మకం బయలుదేరింది. అయితే వాటిని ఎలా మేనేజ్ చేయాలో సెంట్రల్ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసుకొని మనకి ఇది ఇంత నష్టం వస్తే సంవత్సరానికి దీన్ని ఎలా మనం వేరే ద్వారా పూడ్చుకుందామని, వేరే ద్వారా పూడ్చుకోవడం కంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే రేట్లు ఎప్పుడైతే తగ్గాయో వినియోగం పెరుగుతుందని వాళ్ళ ఉద్దేశం. ఒక కారు కానీ ఒక ఇది కానీ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొనటం వరకే ఆగిపోయింది. ఇప్పుడు అందరూ కొంటారు. నెలలో పది వెహికల్స్ అమ్మేది ఇప్పుడు ఇరవై వెహికల్స్ అమ్మడిపోతాయి అని ప్రభుత్వం ఎస్టిమేట్ చేస్తుంది. సో అందుకని వినియోగం పెరిగిపోయింది, కన్సంప్షన్ హ్యాస్ ఇంక్రీజ్డ్. దాని మీద మనం ఎస్టిమేట్ చేస్తాం. సో కన్సంప్షన్ మీద ఆడుకుంటున్నాం. ఇంకేదన్నా లాస్ ఉంటే సబ్స్టిట్యూట్ చేసుకోవడానికి ఇతర రంగాల నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏదైతే మనం ప్రభుత్వం పో పోగొట్టుకుంటుందో ప్రభుత్వం ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసి ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎక్కడా లోపం రాకుండా చూడటానికి ప్రయత్నం చేస్తుంది. అయితే మనకు ప్రభుత్వం తరపున ఏదైతే మనకి ప్రజలుగా మనకు వస్తున్న లాభం ఏంటి, మనకు వస్తున్న నష్టం ఏంటి? మనకు వస్తున్న లాభం ఏంటంటే ఈ ఎప్పుడైతే రెండు స్లాబ్లు అయిపోయినాయో కాంప్లికేషన్ తగ్గింది. ఏ విచ్చలవిడిగా మనం కట్టాల్సింది, లేకపోతే ఫైల్ చేయాల్సింది, తర్వాత ప్రొఫెషనల్స్ మీద ఆధారపడాల్సింది, ఫీజులు కట్టాల్సింది తగ్గిపోయింది. రెండు ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఐటమ్స్ మీద మనం తీసుకుంటాం, ట్యాక్స్ కడతాం. కానీ ఏం బెనిఫిట్స్ జరుగుతుంది? ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క విధంగా బెనిఫిట్స్ జరుగుతుంది. కామన్ మ్యాన్కి సంబంధించి కన్జ్యూమర్ ఐటమ్స్ తగ్గిపోతాయి. కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో, బిజినెస్లో లేరో, లేకపోతే ట్రేడింగ్లో లేరో, వాళ్ళకి రెగ్యులర్ కన్జ్యూమరబుల్ ఐటమ్స్ తినేవి కందిపప్పు, పేస్ట్లు, బ్రష్లు, తర్వాత చిరుధాన్యాలు, రైస్, ఆయిల్స్, షుగర్స్, తర్వాత బెల్లము, వీటన్నిటి మీద కన్జ్యూమబుల్ ఐటమ్స్ మీద రిటైల్ ఐటమ్స్ అంటారు, వీటన్నిటి మీద తగ్గే అవకాశం ఉంది. అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, అయ్యా ఇరవై రెండో తారీఖున ఇంప్లిమెంట్ చేశారు, ఇప్పుడు వరకు మాకేం తగ్గలేదు, మరి ఎట్లా ఇది ఆచరణలో వస్తుందని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది. అయితే ఏమవుతుందంటే ఇరవై రెండో తారీఖున అమలు పెట్టేటప్పటికి కొంత స్టాక్స్ వ్యాపారస్తుల దగ్గర ఉండిపోయింది. దాని మీద ప్యాక్ చేసి ముద్రలు కూడా వేశారు. ఈ ఈ సమస్యను వాళ్ళు ప్రభుత్వానికి చెప్పారు. ఈ ముద్రలు వేసి స్టాక్ అంతా మార్చడం అనేది ఇంపాసిబుల్ అయిపోతుంది, సాధ్యం కాదు, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అయితే ఇప్పుడు కొన్ని రోజులు అయిపోయింది కాబట్టి మేబీ ఫస్ట్ తారీఖు నుంచి మనకన్నీ రివైజ్ మారిపోయిన రేట్లను బట్టి వస్తాయి. మనం గమనించుకుంటే ఆయిల్ ప్యాకెట్ ఎంత కొన్నాం, కందిపప్పు ఎంత కొన్నాం అనేది కనపడుతుంది. సో కాబట్టి ప్రజలకి ఇది చాలా ప్రయోజనకరమైంది. కామన్ మ్యాన్కి కింద అన్ని వినియోగదారులు కూడా జీవనం కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటారు. మన బ్రతికే విధానంలో, కొనే విధానంలో తక్కువకి దొరుకుతాయి. అయితే దీనిలో రెండు మేజర్ తీసుకుంటే అగ్రికల్చర్, అగ్రికల్చర్ కూడా బాగా వ్యవసాయ ట్రాక్టర్లకి ఏడు పర్సెంట్ వరకు తగ్గింది. తర్వాత ట్రాక్టర్ టైర్లు విడిభాగాలు మనం అవి ఎక్కువ వాడతాం కాబట్టి దాన్ని కూడా పదమూడు పర్సెంట్ వరకు తగ్గింది. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ కూడా ఏడు పర్సెంట్ తగ్గింది. వ్యవసాయ యంత్రాలు ఏడు పర్సెంట్ తగ్గింది. డ్రోన్లు, ఇంకా డ్రోన్లు ప్రాచుర్యంలోకి రాలేదు, వచ్చిన వాటిలో కూడా పదమూడు పర్సెంట్ వరకు తగ్గింది. అక్వాకల్చర్ పరికరాలు, అక్వాకల్చర్ అంటే మనం రొయ్యలు పెంచడాలు, చేపలు పెంచడం, ఈ ఈ ఇండస్ట్రీ ఉన్న చోట బాగా తగ్గింది. తర్వాత బయోపెస్టిసైడ్స్, పాల క్యాన్లు, వీటన్నిటి మీద కూడా తగ్గుతుంది. వీటన్నిటి వల్ల తగ్గినందువల్ల మనకి ఏమవుతుంది, మనం కొనే కెపాసిటీ పెరుగుతుంది. ఒక వస్తువు మీద పదమూడు పర్సెంట్ కానీ ట్యాక్స్ మిగిలితే మనం ఎక్కువ వాడకంలోకి తీసుకొస్తాం. సో ఇది కూడా మనకి చాలా ప్రయోజనమైన విషయం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ ప్రజలకు మనం ఏం మేలు చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఆలోచించి దీన్ని తీసుకొచ్చారు. అయితే దీనిలో ఒక పెద్ద సమస్య, ఇప్పుడు మనం ఒక ఒక వస్తువును, ఒక ట్రాక్టర్ని ఒక లక్ష ప్రొడ్యూస్ చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు తగ్గిన తర్వాత రెండు లక్షలు కొనాలని వస్తారు, రెండు లక్షల మంది కొంటారు. మరి లక్ష ఉత్పత్తి తగ్గుతుంది. ఈ లక్ష ఉత్పత్తిని తగ్గించుకోవడమే సప్లై చైన్ అంటారు. అంటే మనం మీరు ఎప్పుడైతే కన్సంప్షన్ పెరిగిందో, మీరు ఎప్పుడైతే ఒక ఎగ్జాంపుల్ ట్రాక్టర్ మాత్రమే చెప్తాను, కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ లేకపోతే అన్ని వస్తువులు కానీ వ్యవసాయ ఇంప్లిమెంట్లు కానీ మీరు కొనటం స్టార్ట్ చేస్తే మన వంద పర్సెంట్ ఇప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. దానికి ప్రభుత్వం సిద్ధమైపోతా ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇంక్రీజ్ అవుతుంది దేశంలో, ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. ప్రజలందరికీ వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, తర్వాత పరిశ్రమలు చేసేవాళ్ళు కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత అక్వా పరిశ్రమలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి ఎప్పుడైతే పెరుగుతుందో ప్రజలు కొంటూ ఉంటారు. సో ఇదంతా కూడా సైకిల్ అన్నమాట. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఎఫెక్ట్ అయిపోయి భారతదేశం తర్వాత రాష్ట్రం అభివృద్ధిదాయకంగా ముందుకెళ్తుందనే ఒక టార్గెట్ తోటి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే మనం కూడా తక్కువ ధరకు వస్తే ప్రజల అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. జీవనం సరిగా ఉండాలి, అభివృద్ధి సరిగా ఉండాలి, వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే జిఎస్టీ వస్తుంది, వీళ్ళు సరిగా వ్యాపారం చేస్తేనే ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, వీళ్ళు సరిగా బ్రతికితేనే హ్యాపీనెస్ ఇండెక్స్ బాగుంటుంది. ఇవి కానీ లేకపోతే అవతల ఏమీ ప్రయోజనం లేదు. మనకు ట్యాక్స్ వచ్చినా ఇంకోటి వచ్చినా ప్రజలు బాగలేకపోతే ఈ ప్రయోజనం అనేది కనపడదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఈ రేషనలైజేషన్ తీసుకొచ్చారు. కాబట్టి మీరందరూ వీటిని చక్కగా వినియోగించుకొని, మీరు కాదు మనం అందరం, మేము కూడా ఇండస్ట్రియలిస్టులే, మేము కూడా పారిశ్రామికవేత్తలే ఉన్నారు. మన కలెక్టర్ గారైనా ఇంకొకళ్ళైనా తర్వాత ఎస్పీ గారైనా సరే కన్జంప్షన్ వాడాల్సిందే, ఎమ్మెల్యే గారు కూడా వాడాల్సిందే. సో అందరూ ఎక్సైజ్ కూడా తగ్గుతుంది, ఎక్సైజ్ కూడా తగ్గుతుంది. మనం excise consumption Chittoor district almost టాప్లో ఉంది, నల్గొండ డిస్ట్రిక్ట్ పోటీ చేస్తున్నాం కాబట్టి అది కూడా తగ్గుతుంది. కాబట్టి ఇవన్నీ మనకు ముందు ముందు కనపడితే వీటిని వినియోగించుకొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషిని, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిని గుర్తించి మీ ప్రయోజనం కోసం, మన ప్రయోజనం కోసం, మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసం ప్రభుత్వం ఏ విధంగా పాటుపడుతుందని గుర్తించి మీరు కూడా అభివృద్ధి చెందాలని మీ అందరికీ అప్పీల్ చేస్తూ thank you very much.